ఒక్క నిమిషం ఆగురి, మీరు ఆగు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సామి జర వెనకకి జరగాలి. Sir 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 sir
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
Rohit గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్నా మీదే కడదాం.
ఒక చిన్న లైట్ వేయని పరిస్థితిలో రామాయంపేట పట్టణం ఉండే, ఆడ అంతకుముందు తాలూకా ఉండే, నియోజకవర్గం ఉండే, అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం అయినా అన్నీ పోయి రామాయంపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కులేనప్పుడు పది సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందే ఎన్నికలప్పుడే హామీ ఇవ్వడం జరిగింది. రామాయంపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, మేడ్చల్తో సమ సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు, మన యువ నాయకుడు, మన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు, అదేవిధంగా మన హనుమంతన్న గారు, ఈ ప్రాంతం అంటే ఎనలేని ప్రేమ ఉన్న హనుమంతన్న గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయంపేట పట్టణంలో సైలెంట్ గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్ గా కేవలం పదిహేను రోజుల లోపల రామాయంపేటలో కోటి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇంకో ముప్పై లక్షలు ఎక్స్ట్రా పని చేపించి కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టి సెంట్రల్ లైటింగ్ రామాయంపేట ప్రజలు కల్లో ఊహించలే, మర్చిపోయే లైట్లు అనేది. ఆ టైంలో బతుకమ్మ పండుగ దసరాకు నేను ఖచ్చితంగా లైట్లు వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామాయంపేటకు వచ్చి ఎన్ని పనులున్నా యాక్చువల్ ఈ రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి, అయినా కూడా వదిలిపెట్టుకొని నేను ఖచ్చితంగా ఆడపడుచులకు ఈ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఖచ్చితంగా నేను లైట్ వెలిగిస్తానని చెప్పి రామాయంపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలమందరము మనస్ఫూర్తిగా కృతజ్ఞులై ఉంటాం. ఎల్లవెల్లా మీకు అండగా ఉంటాం, మీకు ఆశీస్సులు ఉంటాయి, ఈ ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి. రామాయంపేట పట్టణం కానీ రామాయంపేట మండలం ఏ ఏకపక్షంగా మీ ఎన్నుకుంటుందని సవినయంగా మీకు మనవి చేస్తున్నాం.
అనేది మరి రామాయంపేట్ ప్రజల ఒక ముప్పై ఏళ్ళ నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది. మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయంపేట్ పట్టణ కుటుంబ సభ్యులకు మాట ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయంపేట్ పట్టణాన్ని, రామాయంపేట్ మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు, సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయంపేట్ పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం. గత పదేళ్ల నుంచి మనం ఎవరు పట్టించుకోలే, మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే. అట్లాంటిది మనం మనం వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయంపేట్ పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయంపేట్ పట్టణాన్ని, రామాయంపేట్ మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నిట్లో కూడా ముందు ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయంపేట్ పట్టణ మండల కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.